ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో అద్దె ఇళ్లల్లో ఉండేవారి కోసం కొన్ని వాస్తు చిట్కాలు, అలాగే పాటించాల్సిన కొన్ని నియమాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటికి వాస్తు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తు విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక ఇంటికి బాగా కలిసి రావాలంటే అది మీ ఇంటి వాస్తును బట్టి ఉంటుంది. మీరు ఉండేది సొంత ఇల్లు అయినా లేదా అద్దె ఇల్లు అయినా మీకు వాస్తు వర్తిస్తుంది. ముఖ్యంగా అద్దె ఇళ్లలో నివసించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకోవాలి. లేకపోతే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. అద్దె ఇళ్లల్లో ఎలాంటి వాస్తు నియమాలను పాటించాలి, త్వరగా ఇల్లు కట్టుకోవాలంటే ఎలాంటి వాస్తు పరిహారాలు నియమాలను పాటించాలో అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా గృహప్రవేశాలు చేసేటప్పుడు కొత్త ఇళ్లల్లో పాలను పొంగిస్తూ ఉంటారు. కానీ అద్దె ఇళ్లల్లోకి మారేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాలు పొంగించకూడదు. అద్దె ఇళ్లల్లో పాలు పొంగిస్తే ఆ శుభ ఫలితం మొత్తం కూడా ఆ ఇంటి యజమానికి వెళుతుంది. కాబట్టి అద్దె ఇళ్లల్లోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే చాలు. పాలు పొంగాల్సిన అవసరం లేదు. అద్దె ఇళ్లల్లో పాలు పొంగిస్తే మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయట. కాబట్టి అద్దె ఇళ్లల్లోకి ప్రవేశించేటప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలను పొంగించకండి. అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని ఎంచుకుంటే మంచిది. వాస్తుపరంగా దక్షిణముఖంగా ఉండే ఇళ్లల్లోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది. అలాగే తూర్పుముఖంగా ఉండే ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. ముఖ్యంగా చెప్పుల దుకాణం దగ్గరలో ఇంటిని తీసుకుంటే లక్ష్మీదేవి కటాక్షంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఇంట్లోకి మారేటప్పుడు తప్పనిసరిగా ఒక మంచి రోజును చూసుకుని ఒక మంచి శుభముహూర్తంలో ఇంట్లోకి అడుగు పెట్టండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న ఫలంగా ఇంటిని ఎప్పుడు కూడా మారకూడదు. దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి. శుక్రవారం నాడు కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఒకవేళ శుక్రవారం కుదరని వారు బుధవారం లేదా గురువారం నాడు కొత్త ఇళ్లలోకి మారవచ్చు.
ఇక అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం రోజున కూడా ఇల్లు మారవచ్చు. అయితే పొరపాటున కూడా సోమవారం కానీ మంగళవారం కానీ కొత్త ఇళ్లలోకి అడుగు కూడా పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో ఇల్లును మారిస్తే మీ ఇంట్లో కొత్త సమస్యలు తలెత్తుతాయి. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగు పెట్టాలి. మీరు గనక కొత్త చీపురును పట్టుకొని కొత్త ఇళ్లలోకి అడుగు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కూడా అడుగు పెడుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించాలంటే మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో పూజగది తప్పనిసరిగా విడిగా ఉండాలి. ఇంట్లో పూజగది విడిగా లేకపోతే మీ పూజగదిలో ఉన్న ఒక నెమలి పించాన్ని పెట్టుకోండి. ఇంట్లోని పూజగదిలో నెమలి పించాన్ని పెట్టుకుంటే మీ ఇంటికి ఏ వాస్తు దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. వాస్తుశాస్త్ర ప్రకారం ప్రతి ఒక్కరి పూజగది ఈశాన్య దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు గుమ్మానికి ఖచ్చితంగా దిష్టి యంత్రాలు ఉండాలి. నరదృష్టి అంటే చాలా భయంకరమైనది. ఎదురింటి చెడు చూపు మన ఇంటిపై పడితే మన కుటుంబమంతా సర్వనాశనమైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలను కట్టుకోండి. ఇక ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే కూడా చాలా మంచిది. అలాగే కలబంద మొక్కను కూడా కట్టుకోవచ్చు. ఇంకా ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే మీ ఇంటికి మీకు ఉన్న డబ్బు పరమైన సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈశాన్య దిశలో బరువులు అస్సలు పెట్టకూడదు. ఇంటి ఈశాన్యం ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండాలి. ఇక ఆగ్నేయ దిశలోనే వంటగది ఉండాలి. ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు దక్షిణం లేదా తూర్పు వైపు మీ తల ఉండేలా చూసుకోండి. ఉత్తర వైపుకు తల పెట్టి నిద్రపోకూడదు. అద్దె ఇంట్లో ఉండేవారు మీ పూజగదికి డోర్లు ఉండేలా చూసుకోండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో పూజగది ఉండకూడదు. ఇక మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే మీరు ఉంటున్న ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఇక మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది.
మీరు సొంత ఇల్లు కట్టుకోవాలంటే లేదా కట్టిన ఇల్లును కొనుక్కోవాలంటే అలాంటి వారు శనిదేవుని అనుగ్రహం ఉంటేనే మీ సొంతింటి కల నెరవేరుతుంది. శనిదేవుని అనుగ్రహం కోసం ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర ముఖంగా ఒక చిన్న దీపం వెలిగించి శనిదేవుడి స్తోత్రాన్ని చదవండి. మీ సొంతింటి కల తప్పక నెరవేరుతుంది. అదేవిధంగా ఎవరైతే భూమును కొనాలని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి మంగళవారం నాడు గోమాతకు ఆహారంగా పచ్చగడ్డిని తినిపించండి. భూములు కొనే యోగం మీకు తప్పక లభిస్తుంది. ఇక అద్దె ఇళ్లల్లో నివసించేవారు బాగా వెలుతురు వచ్చే ఇంటిని ఎంచుకోవాలి. మీరు ఉండే అద్దె ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఉప్పు నీటితో వారానికి 2 సార్లైనా తుడవాలి. ఇక ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్టు ఉండకూడదు. ఇక డబ్బు బాగా సంపాదించాలని కోరుకునేవారు ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇంటి గుమ్మానికి ఎదురుగా లిఫ్ట్ అస్సలు ఉండకూడదు. అలాగే పైకి ఎక్కే మెట్లు కూడా ఉండకూడదు. గుమ్మానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు. ఎందుకంటే వీటి వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీరు కొత్తగా అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు మొదటి 3 నెలల్లో మీకు ఏమైనా సమస్యలు ఏర్పడితే ఆ ఇంటిని వెంటనే ఖాళీ చేసేయండి. అదేవిధంగా మొదటి 3 నెలల్లో ఏదైనా మంచి జరిగితే ఆ ఇల్లు మీకు బాగా కలిసి వచ్చిందని అర్థం. ఇక మీకు మొదటి 3 నెలల్లోనే అద్దె ఇల్లు కలిసి వస్తుందా లేదా అని కూడా చాలా సులువుగా తెలుసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవాలనుకునేవారు ఎక్కువగా దాన ధర్మాలు చేయండి. ఇది మీ పుణ్యాన్ని పెంచుతుంది. నైరుతి దిశలో బాల్కనీ ఉంటే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. నైరుతి దిశలో పడకగది మాత్రమే ఉండాలి. అద్దె ఇళ్లల్లోకి మారేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అనే విషయాన్ని 1కి 2 సార్లు కనుక్కోండి. అద్దె ఇంట్లోకి మారాలనుకుంటే శ్రావణమాసం, ఆషాఢమాసం, భాద్రపదం ఈ 3 మాసాల్లో ఇల్లు మారితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.